హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహాకాళీ శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. ఉజ్జయిన్యాం మహాకాళీ మహాకాళేశ్వరేశ్వరీ క్షీప్రతీర్ధా స్థితామాతా వాంచితార్ధ ప్రదాయిని. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. నిరీశ్వరయాగంలో దక్షుని శివనింద భరించలేక సతీదేవి యోగాగ్నిలో ఆత్మాహుతి చేసుకోగా దుఃఖితుడై జగద్రక్షణ విస్మరించిన శివుని దృష్టి మరల్చుటకు సతీదేవి పార్థివశరీరం సుదర్శన చక్రంతో విష్ణువు ఖండించాడు. సతిశరీరభాగాలు ఏభైఒక్క ముక్కలుగా భూమిపై పది యాభై ఒకటి సతి శక్తిపీఠాలుగా రూపుదిద్దుకొన్నాయి. అందు పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. అందు పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుడిని సందర్శించే యాత్రికులు మాత్రమే శక్తి పీఠాన్ని సందర్శించిన ఫలితం పొందుతారని చెబుతారు. అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాసి, అవంతిక లేదా ఉజ్జయిని, ద్వారక కాంచీపురం గరుడ పురాణంలో మోక్షస్థలాలుగా నిర్వచించబడ్డాయి. సతీదేవి పార్థివశరీరంలో పైపెద విభాగం ఉజ్జయినిలో పడ్డట్లు దేవిభాగవతంలో చెప్పబడినది. మహాకాళి అవతారంలో శక్తి ఉజ్జయినిని రక్షిస్తుందని నమ్ముతారు. స్థానికులు మహాకాళిని హరసిద్ధి మాత అని పిలుస్తారు. పదకొండుసార్లు తలను బలియిచ్చిన విక్రమాదిత్య మహారాజుకు పునర్జన్మ ఇచ్చిన దేవత. ఆమె కాళిదాసు నాలుకపై బీజాక్షరాలను వ్రాసి నిరక్షరాస్యుడిని మహాపండితునిగా అనుగ్రహించి విక్రమాదిత్యుని ఆస్థానకవిని దేవి. ఆలయంలో మహాలక్ష్మి మహాసరస్వతి మధ్య ముదురు ఎరుపు రంగులో అన్నపూర్ణ చిత్రముంది. కాళికాదేవి కాళ్లక్రింద శివుడు ఎందుకు ఉంటాడనే దానిపై హిందూ పురాణాలలో ఆసక్తికరమైన కథుంది. దుర్గాదేవి రూపంలోని పార్వతీదేవి రాక్షసులనందరినీ నాశనం చేసింది. కాని రక్తబీజుడు అనే రాక్షసునికి అతని శరీరం నుండి భూమిపై పడే ప్రతిరక్తపు బిందువు నుండి ఆతని రూపం ఉద్భవించునని బ్రహ్మ వరం ఇచ్చినందున అతన్ని సంహరించడం సాధ్యపడలేదు. కాళీమాత అతన్ని ఎదుర్కొని గాయపరిచినప్పుడు అతని సైన్యం సంఖ్య పెరుగుతూ ఉండేది. దుర్గామాతకు గందరగోళ పరిస్థితి ఎదురైంది. దుర్గాదేవి ఆగ్రహించి భయంకరమైన కాళికాదేవి రూపం సంతరించుకుంది. కాళికాదేవి రక్తబీజుని సైనికులను చంపి, రక్తబీజునిపై దాడిచేసి అతని రక్తాన్ని పూర్తిగా తాగేసింది. కాళి ఒకచేతిలో రక్తబీజునితల పట్టుకుని, రక్తం భూమిపై పడకుండా ఉండటానికి మరోచేతిలో రక్తబీజుని శిరస్సు క్రింద పాత్రను పట్టుకోగా రక్తబీజుడు మరణించాడు. రక్తదాహంతీరని కాళి అలుపెరుగని కోపంతో కరాళ్నృత్యం ప్రారంభించింది. కాళి భూమిపై వేసే ప్రతి అడుగు విశ్వాన్ని నాశనం చేయడం ప్రారంభించింది. దేవతలు రక్షించమని శివుణ్ణి ప్రార్థించారు. శివుడు బాలుని రూపంలో యుద్ధభూమికి వచ్చి కాళిని శాంతింప చేయడానికి ఆమెను పదే పదే పిలిచాడు.
కాని ఆమె కోపంగా ఉండటంతో ఆమె మాట వినలేని స్థితిలో ఉంది. కాళి రాక్షసుల మాంసం తింటూ నృత్యం కొనసాగించింది. ఆమె చెదరిన జుట్టు కదలికతో వీచినగాలితో దేవతలు ఎగిరిపోవడం ప్రారంభించారు. బాలుని రూపంలో ఉన్న శివుడు తన శాయశక్తులా ప్రయత్నించి చివరికి కాళి పాదాల వద్దకు చేరుకుని శాంతించమని కోరాడు. ఆమె కోపం నుండి బయటపడి శాంతించి తిరిగి నిజస్వరూపం దుర్గాదేవిగా మారింది. స్థానికులు దేవిని గ్రహకాళికగా పూజిస్తారు. ఉజ్జయిని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా. మూడవ జ్యోతిర్లింగం మహాకాళేశ్వరుడు ఉజ్జయినిలో ఉన్నాడు. వసతి కోసం మహాకాళేశ్వర్ ఆలయానికి సమీపంలోని ధర్మశాల, ఉజ్జయిని రైల్వే స్టేషన్ మరియు మహాకాళేశ్వర్ ఆలయానికి సమీపంలో మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటళ్లు ఉన్నాయి. ఉజ్జయిని రైల్వే స్టేషన్లో విశ్రాంతిగదులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఉచిత భోజనానికి కూపన్లు ఉజ్జయిని ఆలయంలో పంపిణీ చేయబడతాయి. భోజనశాలలో ఉచిత భోజనం అందుబాటులో ఉంటుంది. యాత్రికుల విరాళాలతో ఉచిత భోజన సౌకర్యం ఏర్పాటు చేయబడింది. అందువల్ల ఈ పథకానికి విరాళం ఇవ్వడం మంచిది. వారంలోని అన్ని రోజుల్లో ఉదయం ఆరు నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఎప్పుడైనా ఆలయాన్ని సందర్శించవచ్చు.